మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం జాతీయ కుటుంబ ప్రయోజన పథకం, నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ గురించి తెలుసుకుందాము. ఆ, వాస్తవానికి నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా కుటుంబంలో సంపాదించే వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి తక్షణ సహాయంగా ఇరవై వేల రూపాయలు అందే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలాంటి దరఖాస్తులు ఇవ్వాలి అనేది మనం మాట్లాడుకుందాం. ఆ ఈ పథకానికి పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ఆ, వాళ్ళు, అంటే ఆ వయసు మధ్యలో చనిపోయిన వాళ్ళందరూ ఈ పథకానికి అర్హులు. ఆ, అయితే వాళ్ళు బిపిఎల్ కార్డ్, అంటే బిలో పావర్టీ లైన్, అంటే మన కాడ తెల్ల రేషన్ కార్డ్ అయినా సరే, ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అయినా సరే, ఇవి కలిగిన వాళ్ళందరూ కూడా ఆ, ఈ పథకానికి అర్హులు. ఆ, కాబట్టి వాళ్ళు ఎటువంటి సర్టిఫికేట్స్ ఈ పథకానికి ఇవ్వాల్సి ఉంటది అంటే, తహసీల్దార్ కార్యాలయంలో ఎన్ఎఫ్బిఎస్ దరఖాస్తు ఫామ్ అందజేయాలి. ఆ దరఖాస్తు ఫామ్ తో పాటు Aadhaar xerox, ration card xerox, చనిపోయిన వ్యక్తి death certificate, bank account xerox ఇవ్వాలి. సంపాదించే వ్యక్తి మహిళ అయినా పురుషుడు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ, పురుషుడు చనిపోయినా మహిళ దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే సంపాదించే వ్యక్తి అయి ఉండాలి, ఎవరు అయినా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, మన దరఖాస్తు మొదట తహసీల్దార్ కార్యాలయంలో ఇస్తాము. అక్కడి నుంచి అది ప్రాసెస్ జరిగి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్తుంది. అక్కడి నుంచి ప్రాసెస్ జరిగి డిఆర్ఓ కార్యాలయానికి వెళ్తుంది. ఆ అక్కడి నుంచి SERP office, Society for Elimination of Rural Poverty అని హైదరాబాద్ లో ఉంటుంది. ఆ కార్యాలయానికి వస్తే వాళ్ళు బాధితుల అకౌంట్ లో డైరెక్ట్ గా ఇరవై వేల రూపాయలు వేస్తారు. కాబట్టి దయచేసి చెప్పేది ఏంటంటే, లబ్ధిదారులందరూ తప్పకుండా ఈ ఎన్ఎఫ్బిఎస్ కు దరఖాస్తు చేసుకోండి. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం. డైరెక్ట్ గా ఎవో మధ్యలో ఎవరూ లేకుండా బాధితులకు డైరెక్ట్ గా లబ్ధి చేకూరే పథకం. మీరందరూ ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటారని, ఏమైనా మీకు చిన్న చిన్న అనుమానాలు ఉంటే స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గారిని కానీ, లేదా డిప్యూటీ తహసీల్దార్ గారిని కానీ, ఆర్ఐని కానీ ఎవరినైనా మీ అనుమానాన్ని నివృత్తి చేసుకోవచ్చు. దయచేసి ఈ పథకానికి అందరూ వినియోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.